అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గత 6 నెలలుగా మన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి అన్నగారు ఎలా అభివృద్ధికి పాటుపడుతున్నారనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. మీరందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ఆయన ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి కూడా వెళ్ళి, మున్సిపల్ ఆఫీస్కి అయితేనేమి, వాటర్ వర్క్స్కి అయితేనేమి, జోనల్ కమిషనర్ దగ్గరకు అయితేనేమి, కమిషనర్ గారి దగ్గరకు అయితేనేమి, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి వెళ్ళి ఏ ఏ పనులు ఎలా జరగాలి ఏంటి అనేది ఆయన ప్రత్యేకంగా ప్రజల్లోకి కూడా వెళ్ళి ప్రజల్లో మమేకమై ఆయన పనులు ఎలా జరుగుతున్నాయి అని చూస్తూ ఈ అధికారులు సహకరించినా సహకరించకపోయినా ఆయన ముందుకు వెళ్తున్నారు. అటువంటి ఒక సాఫ్ట్ కార్నర్ ఉన్న ఒక మా ఎమ్మెల్యే గారి పైన ఎన్నో అభియోగాలు రావడం జరుగుతుంది. ఆయన ప్రజల కోసం పనిచేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇక్కడ మేము మొన్న వాటర్ బాక్స్కి వెళ్ళాము ఎమ్మెల్యే గారి వెంబడి. వాటర్ బాక్స్కి వెళ్తే అక్కడ ఇన్ని రిటర్న్ వచ్చేసినాయి వర్క్స్ అన్ని, ఇన్ని వర్క్స్ రిటర్న్ వచ్చినాయి అని చెప్పేసి వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ హెడ్ చెప్తున్నారు. ఎందుకు రిటర్న్ వస్తున్నాయి అవి? మాకేమన్నా ఇంట్లో వాళ్ళకి పనులు చేస్తున్నారా? ప్రజల కోసం ఇచ్చిన పనులే కదా అవి. ఇట్లా అధికారులు ప్రతి ఒక్కరు కూడా సహకరించకపోవడం వల్ల కూడా పనులు జరగట్లేవు. అన్నగారు ప్రతి ఒక్క పని కోసం ఇప్పుడు మా డివిజన్లో కూడా అక్కడ 6 నెలలుగా పనులు ఆగిపోవడం వల్ల ధర్నా కూడా చేయడం జరిగింది మా 141 డివిజన్లో. కాబట్టి అన్న ప్రజల కోసం ఎంతో పనిచేస్తున్నారు. అన్నగారి మీద ఇట్లాంటి అభియోగాలు ఏవి రాకూడదని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
Assembly ఎన్నికలైన గెలుపు ఎవరు మర్రి రాజశేఖర రెడ్డి గెలిచిన తెల్లారి నుండే మైనంపల్లి హనుమంతరావు గారు ఏదో విధంగా మల్కాజ్గిరిలో భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాం, ఈయన గెలిచిన ఒక 5-6 రోజులకే అందరికీ బెదిరింపు కాల్స్ చేయడం జరిగింది. మమ్మల్ని 10 రోజులనే మర్డర్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అది పక్కా చెప్తా ఉన్నా, అది వాళ్ళ ఇంట్లకైనా కూడా వాళ్ళ ఇంట్లకైనా వచ్చింది, వచ్చిన ఫోన్ అది. మేము కమిషనర్ లెవెల్లో, ఏసీపీ లెవెల్లో, మల్కేర్ లోకల్ పోలీస్ స్టేషన్ల, నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ల, ప్రతి స్టేషన్లలో ఎవరెవరికి బెదిరింపు కాల్స్ వచ్చినా అందరికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు అలాంటి దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు పోలీస్ డిపార్ట్మెంట్. ఎందుకు? కేవలం ఒక గవర్నమెంట్ ఉందన్న ఉద్దేశంతో. ఇలా అదే ఉద్దేశం పెట్టుకొని గెలిచిన ఎమ్మెల్యేను పనులు చేయకుండా ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు ఆపుతుంది ఎవరు? మైనంపల్లి హనుమంతరావు గారు.
ఎందుకు? ఆయనకు ప్రజల మీద కక్ష. మల్కాజ్గిరి ప్రజలు ఆయనను 50,000 మేరతో ఓడగొట్టిరన్న ఉద్దేశంతో ప్రజల మీద కక్ష పెట్టుకొని ఇవాళ ప్రజలకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగొద్దన్న ఉద్దేశంతో ప్రతి ఒక్క మున్సిపల్ అధికారులు, వాటర్ వర్క్స్ అధికారులు, ఇంకా ఎలక్ట్రికల్ అన్ని ప్రతి ఒక్క ఎన్నైతే గవర్నమెంట్ అఫీషియల్స్, అన్ని గవర్నమెంట్ అఫీషియల్స్ చెప్పు చెదరులో చేతిలో పెట్టుకొని వాళ్లకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎవ్వరు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి సహకరించవద్దు. కమిషనర్ డీసీల వల్ల కానీ, ఈఈ గారు కానీ, డిఈలు కానీ, ఏఈలు కానీ, వర్క్ ఇన్స్పెక్టర్లు ఎవ్వరు కూడా ఈ యొక్క ఎమ్మెల్యేకు మీరు పని చేయొద్దు. ఆయన పిలిస్తే కూడా మీరు ఎక్కడ పోవద్దు. అందుకే ఈయన మర్రి రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యేగా అధికారంలో ఉన్న ఏది మన అఫీషియల్గా గెలిచిన ఎమ్మెల్యేగా ఆయన వస్తే కూడా ఈ అఫీషియల్స్ ఎవరు రారు మల్కాజ్గిరి. మన ఏదైతే మన ఏందండి ఇది అంత దౌర్జన్యమా? సంపుతారా? సంపురు మరి. మేము రెడీగా ఉన్నాం. ఇప్పటికి మేము ఒక్కరమే తిరుగుతాం మల్కేరా. మేము ఆయన ఎప్పుడైతే 10 రోజులలో నేను చంపుతాం, మర్డర్ చేస్తాం అన్నారు, ఆయన ఉండి నేను ఒక్కనే తిరుగుతాం మల్కేర్. రండి, అటాక్ చేస్తారా చేయండి, ఎవరికేం దమ్ములు ఉన్నాయో చూసుకుందాం. ఎందుకు ఇవన్నీ అంటే ప్రజలు నిన్ను ఓడగొడితే ఇలా ప్రజల మీద కక్ష కట్టి మల్కేర్లు ఎవరికి పనులు జరగొద్దా? ఇదెక్కడ న్యాయం అండి? ఇదెక్కడ పద్ధతి? పనులు చేసుకొనివ్వండి. ఆయన పాపం శ్రావణ్ కార్పొరేటర్, ఆయన కార్పొరేటర్ గెలిచిన ఒక 5-6 నెలలకు ఆయన కొట్టడం జరిగింది. ఏంది ఇది? ఈ దౌర్జన్యాలు ఏంది? మాకు అర్థమవుతలేదు. మేము రెడీగా ఉన్నాం. మమ్మల్ని చంపినా మేము సావునికి కూడా రెడీగా ఉన్నాం. కేవలం ఒకటి గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందని ఈ విధంగా మల్కేర్ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఇది పద్ధతి కాదు. ఇదేం కక్ష సాధింపు నాకు అర్థం కాదు. లేకపోతే మా ఎమ్మెల్యే గారిని గమ్మున కూర్చోమంటారా చెప్పండి? గమ్మున కూర్చుంటాం, మీరు చేయండి. మీరు వచ్చి అఫీషియల్గా మీ అంతలో మీరు ఎమ్మెల్యేగా అనౌన్స్ చేసుకొని వచ్చి చేసేసేయండి, వర్కులు చేయండి. మాకు కావాలి మల్కేర్ ప్రజలు అభివృద్ధి చెందాలి, మల్కేర్ ప్రాంతం అంతా అభివృద్ధి కావాలి. కానీ ఈ రాజకీయాలు పెట్టుకొని మల్కాజ్గిరి మీద ప్రజల మీద కక్ష పెట్టుకొని ఈ విధంగా కక్ష సాధింపు చర్యలు చేస్తే బాగుండదు, మంచి పద్ధతి కాదు. ఇలా ప్రజలలో కూడా ఇంకా చాలామందికి తెలియలేదు, తెలుస్తూ ఉంది. అరే మల్కాజ్గిరిలో పనులు జరుగుతలేవు, మైనంపల్లి ఆపుతున్నట్టు కానీ ప్రజలు చెప్తా ఉన్నారు మాకు. మేము ఒక విధంగా మేము సంతోషంగా కూడా అనుకుంటా ఉన్నాం. తెలియాలమ్మా, మీ అందరు తెలియాలి. మరి గెలిచిన ఎమ్మెల్యేని కూడా ఆయన ఇంట్లో కూర్చోబెట్టి ఆయన పని చేస్తారట.
ఎగ్జాంపుల్ చెప్తాం. ఇప్పుడు మొన్ననే ఆర్టీసీ కాలనీలో జరిగిన ఈ సంఘటన మీద మేము లాస్ట్ 1 మంత్ బ్యాకే డీసీ గారిని అందరినీ అక్కడ వచ్చిన మన ఎవరు ఆర్టీసీ కాలనీ మొన్ననైతే మైనంపల్లి ఇంటి దగ్గరికి ఎవరైతే వెళ్ళిరో వాళ్ళే ఇదే రాజశేఖర్ రెడ్డి వెంబడి 1 మంత్ బ్యాక్ మున్సిపల్ ఆఫీస్కి రావడం జరిగింది. వాళ్ళ ముంగట్నే అడగడం జరిగింది, చేస్తామని చెప్పిర్రు. దాన్ని పని ఎవరు ఆపించారండి? మైనంపల్లి హనుమంతరావు గారు ఆపించారు. అంటే అర్థమైంది ఇది, నువ్వు పని ఆపిస్తావు, మళ్ళీ వాళ్ళని పిలుచుకుంటావు నీ దగ్గరికి, నువ్వు ఫోన్లో కాంట్రాక్టర్తో మాట్లాడి నేను చేపిస్తా, నేను డబ్బులు ఇస్తా, మీరు పని చేయండి అంటే 2 రోజులు పనులు స్టార్ట్ అవుతాయి. ఈ అధికారులకు కూడా హెచ్చరిస్తూ ఉన్నాం, ఏం అధికారం అండి మీది? ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుండొచ్చు, రేపు 5 ఏళ్ళ తర్వాత మా గవర్నమెంట్ రాదని అనుకుంటారా మీరు? రేపు వచ్చినాడు మరి మీరు ఎక్కడ ఉంటారు? మరి ఇట్లనే కొమ్ము కాస్తారా మీరు ఓడిపోయిన వాళ్ళకు? అఫీషియల్స్కి ఉండాలి, చెప్తారు ముంగటోళ్ళు మస్తు చెప్తారు చెయ్యొద్దు అది ఇది అని. అఫీషియల్స్ ఉండాలి, దాన్ని సెంట్రలైజ్ చేసుకుంటూ పోయి ఏ పని చేయాలి ఏ పని చేయకూడదు చేయాలి. ఇలా అఫీషియల్స్నే పని ఆపుతారు, మీ ఇంటికి ప్రజలను పిలుచుకుంటారు, నేను పని చేస్తున్నాను మీరు ఇలా కాంట్రాక్టర్తో ఆ పని స్టార్ట్ చేపిస్తారు. చేసిర్రు, సంతోషం, పని వర్క్ స్టార్ట్ అయింది. నిన్న ఎమ్మెల్యే గారు దాన్ని పరిశీలించడానికి పోయిండ్రు. పోవద్దా ఎమ్మెల్యేగా? కేవలం ఇద్దరు ముగ్గురు కాంగ్రెస్ కార్యకర్తలు వచ్చి ఆయనను ఇష్టం వచ్చినట్టు బూతులు తిడతా ఉంటే ఎవరు గమనింటారండి? అది ఎవరు తిప్పించారు? ఇదేనా సాంప్రదాయం మనది? ఇది పద్ధతి కాదు హనుమంత్ అన్న. ఓ ఇవాళ కూడా మీకు గౌరవించి మాట్లాడుతున్నాం, ఇది పద్ధతి కాదు. పనులు చేసుకొని ఇవ్వండి, కాదంటారా మేము ఆపుతాం, బరబ్బర్ ఆపుతాం. ప్రతి ఒక్క ఇంటికి ఆయన ఇంటింటి గడప గడప ఏ విధంగా ప్రచారం చేసి మా రాజశేఖర రెడ్డిని గెలిపించినామో ఇలా ప్రతి ఇంటింటికి వెళ్ళి మైనంపల్లి పనులు ఆపిస్తున్నాం, మేము 5 ఏళ్ళ చేయలేమని దండం పెట్టి కూర్చుంటాం. 5 ఏళ్ళ తర్వాత మరి మమ్మల్ని గెలిపిస్తారా నిన్ను గెలిపిస్తారా అది కూడా చూసుకున్నామని తెలియజేస్తాం. ఇలా కొత్త సాంప్రదాయం మల్కేర్ల అందరికీ తెలియదు. కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళతో మాట్లాడొద్దు ఎవరు. నన్ను 50,000 మేరతో ఓడగొట్టిర్రు, ఇలా మల్కాజిగిరి అభివృద్ధి చెందొద్దు, పెట్టండి హెడ్లైన్స్ పెట్టండి చూద్దాం. నన్ను రేపు అటాక్ చేస్తారా, నన్ను మర్డర్ చేస్తారా చూసుకుందాం, నేను కూడా రెడీ. కానీ ఇది పద్ధతి అయితే కాదు. ఇవాళ ఈ సాంప్రదాయాలు బంద్ చేసుకోండి. అందరు కలిసిమెలిసి ఉండాలని మా కోరిక. కాంగ్రెస్ వాళ్ళు కూడా నా రిలేషన్స్ ఉన్నారు, నా సొంత మంది ఉన్నాడు, నా బొమ్మర్దులు ఉన్నారు, మా మామలు ఉన్నారు, మా తమ్ముళ్ళు ఉన్నారు అందులో కూడా. కానీ ఎన్నడూ ఈ విధంగా ఎప్పుడు కొట్లాడుకోలే. కానీ ఇవాళ నీ దిక్కని ఈ సాంప్రదాయం దిక్కని అందరూ కొట్లాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మీరు కూడా గమనించాలి, కాంగ్రెస్ నాయకులు కూడా గమనించండి.
మీరు వద్దనుకుంటే బరబ్బర్ మేము కూడా వద్దనుకుంటాం, మాకు ఎవరితోనూ అయ్యేది ఏముండదు. కానీ మనమే దెబ్బతినవలసి వస్తుంది రేపు ఫ్యూచర్లా. ఈ నాయకుడు ఎవ్వడు వచ్చి మనకు పని చేయడు, గుర్తుపెట్టుకోండి. రాజకీయం రాజకీయం చేయండి, వేరే సాంప్రదాయాలు వేరే సాంప్రదాయాలు ఉండండి. కానీ ఈ విధమైన రాజకీయాలతోని మల్కాజ్గిరి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్న మైనంపల్లి హనుమంతరావు గారు, ఇది మంచి పద్ధతి కాదు. అటాకులు, మర్డర్లు, సంపుతం మీరే పైన వాళ్ళు అయితే మరి వేరోడు ఏం కావాలి? సంపురు మరి. ఇప్పటిదాకా 10 రోజులు ఎలక్షన్స్ అయినా గెలిచిన 10 రోజులు అది ఎలక్షన్స్ రిజల్ట్ ఎప్పుడు ఉండే?
December 4th.
4th అంటే డిసెంబర్ 14th, జనవరి పోయింది, ఫిబ్రవరి అయింది, 7 నెలలు అయింది. నన్ను ఎందుకు చంపుతలేరు? నేను ఎదురు చూస్తున్నా నన్ను చంపుతారని. చంపురి, ఎదురు చూస్తా ఉన్నా, ఓపెన్ చెప్తున్నా, నేను భయపడా. మల్కాయలు ఒక్కనే తిరుగుతున్నా, దట్టు బండి మీదనే తిరుగుతున్నా, సంపురి. కానీ ఈ విధమైన సాంప్రదాయాలు బంద్ చేసుకోండి. మీరు ఏమేమన్నారు? చంపుతామన్నారు, ఎవరో చంపుతారు, చంపురి. బెదిరింపులు, ఇల్లు కూలగొట్టుడు, ఏంది ఇది? ఎందుకు? అరే చెప్పుకుంటే సిగ్గుపోతుంది. ప్రోగ్రామ్స్, టీఆర్ఎస్ పార్టీ ప్రోగ్రామ్స్ అయితే హోర్డింగ్స్, ఫ్లెక్సులు కడితే తెల్లారి మున్సిపల్ వాళ్ళతో చెప్పి తీపిచ్చేస్తారండి.
దిగజారుడు.
మాకన్నా ఎక్కువ చేసుకోండి. పోయింది ఆ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పెట్టిరు ఫ్లెక్స్లో కింద ఫైన్. ఇప్పుడు లేదే, కాంగ్రెస్ గవర్నమెంట్లో లేదు కదా. మరి ఎందుకు మా ఫ్లెక్సులు తీస్తున్నారు? మీ ఫ్లెక్సులు ఎందుకు నిలబెడుతున్నారు? మాకన్నా ఎక్కువ కాంపిటీషన్ చేసుకోర్రి. మా మొక్కలు పెద్ద పెద్ద కనిపిస్తే మీ ఇంకా డబ్బులు పెట్టుకొని పెట్టుకోర్రి. కానీ ఉన్నాయి వీకి మీ పెట్టుకున్నాడు ఏం సాంప్రదాయం అండి ఇది? ఎందుకు భయపడుతున్నారు మమ్మల్ని చూసి? రేపు ఏమేమో ఎలక్షన్స్ వస్తాయి, మీరు గెలవండి. ప్రజాస్వామ్యంగా మీరు ఏ విధంగా చేసుకుంటారో గెలవండి, మేము కాదంటలేము. కానీ ఈ విధంగా భయభ్రాంతులు చేయడం ఏంది విచిత్రము? మేము మాత్రం తీవ్రంగా నిన్న మా ఎమ్మెల్యే గారి మీద అటాక్ చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది ఓన్లీ ప్రోద్బలం ఎమ్మెల్యే మన మైనంపల్లి హనుమంతరావు గారి ప్రోద్బలంతోనే నిన్న ఈ సంఘటన చేయడం జరిగింది. నిన్న ఇవాళ కొన్ని వీడియోస్ వచ్చినాయి. ఈయన ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తుర్రు. ఆ వినోద్ యాదవ్ అయిన వ్యక్తి వచ్చి నన్ను అడుగుతుంటే ఈయన ఎక్స్ప్లెనేషన్ ఇస్తుండు. అక్కడ ఉన్న ఈడీతో కూడా పిలిచి మాట్లాడడం జరిగింది. సార్ అన్న, నేను ఈ యొక్క రోడ్ కోసం ఎన్ని రోజులు ఫాలో అప్ చేస్తున్నా చెప్పండి అంటే ఆయన చెప్తున్నాడు, మీరు గెలిచినప్పుడు ఫాలో అప్ చేస్తున్నాను. అయినా కానీ ఆ పిల్లగాడు వినకుండా ఈ విధంగా తిట్టుడంటే అర్థమేమంది? కక్ష కాదా ఇది? కావాలని నేను తిట్టనికి వచ్చినట్టు కదా. ఇప్పుడు ఆడ అఫీషియల్స్ కూడా సమాధానం ఇచ్చినాక మరి మీరు గమనం ఉండొచ్చు కదా. అయినా కానీ నన్ను ఇష్టం వచ్చాడు వల్గర్గా ఒక ఎమ్మెల్యేనా ఏంది అది?
ఇదేనా మరి మల్కాజ్గిరికి ఈ సాంప్రదాయం నేర్పిస్తున్నారా మీరు మైనంపల్లి హనుమంతరావు గారు? ఇవన్నీ బంద్ చేసుకోవాలని మేము యొక్క ఇవన్నీ బంద్ చేసుకోవాలని మీకు మనసారా కోరుకుంటూ చేసుకోండి. మా మీద ఏమన్నా మీకు ఎలాంటి కక్షలు ఉన్నా ఓకే, అటాక్ చేస్తాను చేసుకోండి, నో ప్రాబ్లం. దాంట్లో ఎలాంటి మాకు భయంలు, మమ్మల్ని చంపుకుంటారో చంపుకోరు. కానీ మేము రేపు ఫ్యూచర్లో మా ఎలక్షన్ మరి మా గవర్నమెంట్ వస్తే మరి మేమేం చేస్తాం కూడా ఆలోచన చేయాలి.
ముఖ్యంగా ఈ యొక్క ప్రోగ్రాం చేయడానికి ఉద్దేశం ఏంటంటే, నిన్న మౌలాలిలో జరిగిన ఇన్సిడెంట్ గురించి చాలా బాధాకర విషయం. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళకు కన్నున్నాయా లేవో తెలియదు డెవలప్మెంట్ విషయంలో. ఒక 6 మంత్స్ అయిపోయింది ఎమ్మెల్యే గెలిచి. ఇవాళ మేము స్పష్టంగా భరత్ నగర్ కౌకూర్ పోయాం. అక్కడ జనాలు ఏమంటున్నారంటే 7 ఏళ్ళ నుంచి ఏం పని జరగలేదు అక్కడ. అది ఎంత పెద్ద ఇష్యూ అంటే, ఇంకోటి గవర్నమెంట్ ఇండ్లు కట్టించింది, ట్యాంక్ కట్టించింది, 7 ఏళ్లలో ఒక నల్ల connection tank pipe line connection చేయడానికి వాళ్ళకు ఇది లేదు. అదంతా గతమంతా మర్చిపోయారు. ఇప్పుడు ఎమ్మెల్యే ఏం చేయలేదంటే ఒక సింపుల్ ఎగ్జాంపుల్ సార్, మనందరం పోయే రోడ్డు మీద వాజ్పేయి నగర్లో కింద వాన కొడితే హాఫ్ మీటర్ నీళ్ళు వచ్చింది. ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోయింది. అంతేకాకుండా మా వినాయక్ నగర్లో 2 రైల్వే బ్రిడ్జ్లు శాంక్షన్ అయినాయి. ఒకటి వినాయక్ నగర్, ఒకటి కాకతీయ నగర్. మేము ఏ ఆఫీస్ పోయినా కూడా మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తుండ్రు. ఎక్కడ పోయినా కూడా ఈయన రిప్రజెంటేటివ్ చేసిన ఈయన డైలీ రాసి వాళ్ళకు ఏమైంది ఏమైంది రాయడం, ఏడవైనా 5-6 లెటర్స్ ఉంటున్నాయి. ఇది నిజంగా విచిత్రమైనది. ఇంతకుముందు ఏదో వచ్చి నోటి మాటతో చెప్పి అయిందా అక్కడ కలిసి అన్న పని కాలేదంటే ఫోన్ చేసి పో అనడము, అక్కడ రికగ్నైజ్గా ఎవిడెన్స్ ఉంది. ప్రతి పేపర్ ప్రతి ఆఫీస్లో మీరు ఎక్కడైనా పలకరించినా కూడా ఈ పని గురించి ఎన్ని అప్లికేషన్లు వచ్చినా మీరు చూడవచ్చు ఎక్కడైనా కూడా. ఇది రియలీ అప్రిషియేట్ చేస్తున్నారు ఉన్న ఎమ్మెల్యేకు. వాళ్ళకు కన్ను లేకుండా కబుర్లాగా మాట్లాడడం చాలా తప్పది. ఇంకొకటి మల్కాజ్గిరి అంటే ఎలక్షన్ రోజే మనం పార్టీల గురించి మాట్లాడతాం, ఆ తర్వాత ఎలాంటి తారతమ్యం లేకుండా మాట్లాడకపోవడం. అదే మా ఎమ్మెల్యే అన్న పోయిన మైనంపల్లి అన్న కూడా ప్రతి మీటింగ్లో ఎలక్షన్ అప్పుడే మాట్లాడడం, తర్వాత ఎటువంటి ఇష్యూస్ వద్దు అంటాడు. కానీ ఇప్పుడు ఎందుకు మరి మారిందో ఆయన మనసు అర్థమవుతలేదు. ఇది చాలా మల్కాజ్గిరి 4 లక్షల మంది ప్రజలు సఫర్ చేయడం అవుతుంది. అయితే మనం అయితే చేయని అనాలి, అదొక మంచితనం, మంచి లక్షణం. మళ్ళీ కూడా ఆయన రావాలని కోరుకుంటే ఇంకా ఎక్కువ పని చేయాలి. ఇప్పుడు మా మిత్రులందరూ కూడా అదే కోరుకుంటారు. అన్న నీకు గవర్నమెంట్ ఉన్నది, బ్రిడ్జిలు ఏమంటున్నాం, ఆనంద్ బాగ్లో ఎప్పుడు ఎంత సిగ్నల్స్ వస్తే ఎంత ప్రాబ్లం అవుతుంది, మల్కాజ్గిరిలో ఒక ఫ్లైఓవర్ లేదు, అది ఒక్క ఫ్లైఓవర్ వేసుకున్నా కూడా ఆర్యూబీకల్ ఇక్కడికి ఇక్కడ పోతాం అక్కడ పోతాం. అటువంటి ఎమ్మెల్యే చేయకుండా నేను కూడా చేసినా అని చెప్తే మేము కూడా సంతోషిస్తాం అన్న అని ఎప్పుడైనా మేము కూడా కళ్ళకు అద్దుకొని మాట్లాడతాం. కానీ ఉత్తర లేనిపోయిన మాటలు పని చేయకపోతే ఈయన ఎమ్మెల్యే పని చేస్తలేకపోతే రేపు ఆయన గెలిపిస్తారా? అటువంటి సమస్య ఎక్కడ లేదు. ఇది మనం రాయలసీమ కాదు, మనం తెలంగాణ అంటేనే అప్పటికప్పుడు మర్చిపోయడం, ఎవరు వచ్చినా కడుపులో పెట్టుకుని చూసుకుంటాం. అటువంటి సంస్కారాన్ని ఖరాబ్ చేయొద్దు. ఇక ముందు కూడా ఇప్పటికి ఏం లేదు, 6 నెలలలో అయిపోయింది ఏం లేదు. ఈ యొక్క మీరు కూడా హెల్ప్ చేయండి, డెవలప్మెంట్ మీరు కూడా హెల్ప్ చేయండి. ఆయన చేతనైంది ఆయన చేస్తాడు, మీరు చేతనైంది మీరు చేస్తారు. తర్వాత మల్కాజిగిరిలో మీరు మంచి చేసిన మీకే ఓటు వేయచ్చు, ఆయన మంచి చేసిన ఆయన కూడా. ఇటువంటి సంస్కృతి కావాలి కానీ వేరే రాయలసీమ సంస్కృతి మనకు వద్దని కోరుకుంటూ.
Please like, share and subscribe.